హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరంలో మీకు మంచి జరగాలని, జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోయి అంతా మంచే జరగాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీ రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ నైన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Good morning sir. Good morning Prithvi, take a seat. ఇప్పుడు చెప్పు పృథ్వీ అన్నాడు అర్జున్. మీరిచ్చిన ఆ అమ్మాయి ఫోటో ఒక ముగ్గురితో మ్యాచ్ అవుతోంది. అచ్చం అలాగే ఉన్న వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను తీసుకున్నాను సార్. అందులో ఒకరి ఏజ్ సిక్స్టీన్ ఇయర్స్, మరొకరిది ట్వంటీ టూ, ఇంకొకరిది థర్టీ టూ ఉంటాయి. వీళ్ళల్లో ఆ అమ్మాయి ఏజ్ తెలిస్తే మనం ఖచ్చితంగా ఐడెంటిఫై చేయొచ్చు సార్. ఆ అమ్మాయికి twenty one twenty two years ఉంటాయి పృథ్వీ. అయితే ఈ డీటెయిల్స్ ఒక్కసారి సెర్చ్ చేయండి సార్, ఆ అమ్మాయిది అంటూ తనకి తెలిసిన కొన్ని డీటెయిల్స్ అర్జున్ చేతికి అందించాడు పృథ్వీ. ఆ డీటెయిల్స్ అన్నీ బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు అర్జున్. ఆ అమ్మాయి పేరు రూపశ్రీ అని ఉంది, తండ్రి పేరు కృష్ణమూర్తి. అయితే అవని అసలు పేరు రూపనా? బావుంది, నైస్ నేమ్. ఓకే, తన డీటెయిల్స్ మొత్తం వెంటనే తెలుసుకోవాలి అనుకుంటూ ఒక్క నిమిషం ఆలోచించి, నారాయణ, ఈరోజు స్టేషన్లో ఇంపార్టెంట్ కేసెస్ ఏమైనా ఉన్నాయా అడిగాడు అర్జున్. ఇంపార్టెంట్ కేసెస్ ఏమీ లేవు సార్, చిన్న చిన్నవి డీల్ చేయాలి, అవన్నీ మీరు హ్యాండిల్ చేయండి. నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది, నేను బయలుదేరుతున్నాను అన్నాడు అర్జున్. సార్, మీరెందుకు స్వయంగా బయలుదేరడం? మన స్టాఫ్లో ఎవరో ఒకరిని పంపించవచ్చు కదా, ఇది చాలా చిన్న పని కదా సార్ అన్నాడు పృథ్వీ. లేదు పృథ్వీ, ఈ కేసు నేను పర్సనల్గా తీసుకుంటున్నాను, పర్సనల్గా డీల్ చేయాలని అనుకుంటున్నాను. ఓకే సార్. ఇంకేమీ మాట్లాడకుండా తన చాంబర్లోకి వెళ్ళి కూర్చున్నాడు పృథ్వీ. సార్, మీరు ఎందుకని సార్ ఆ అమ్మాయి మీద అంత శ్రద్ధ చూపిస్తున్నారు? పైగా ఆ అమ్మాయి బ్రోకర్ కేసులో దొరికింది సార్ అంది సుభద్ర కొంచెం జలస్ ఫీల్ అవుతూ. చూడండి సుభద్ర గారు, మర్యాదగా మాట్లాడండి, మీరు కూడా ఒక ఆడవారే, మర్చిపోవద్దు. ఇక నేను ఆ కేసు మీద ఎందుకంత ప్రత్యేకత చూపిస్తున్నాను అంటే ఆ కేసు కూడా నా స్టేషన్ పరిధిలోనే ఉంది కాబట్టి.
ఆ రోజు నా స్టేషన్లో ఉన్న ప్రతి ఆడపిల్లని నేను సేఫ్ ప్లేస్కి చేర్చాను. అవనిని కూడా అలాగే సేఫ్ ప్లేస్కి చేర్చాలి అనుకుంటున్నాను. తన డీటెయిల్స్ చెప్పడానికి కూడా భయపడుతోంది అంటే అక్కడ ఏదో పెద్ద ప్రాబ్లం ఉంది. అదేదో తెలుసుకోవడానికి స్వయంగా వెళ్ళాలనుకుంటున్నాను. మీకు క్లారిటీ వచ్చిందా? సీరియస్గా అన్నాడు అర్జున్. సారీ సార్, తలదించుకుని కొంచెం గిల్ట్ ఫీల్ అవుతూ అంది సుభద్ర. అర్జున్ ఫోన్ మాట్లాడుతూ బయటికి వచ్చాడు. రంగా వ్యాన్ తీ అని ఆర్డర్ పాస్ చేసి ఫోన్ మాట్లాడుతూ వ్యాన్ ఎక్కి కూర్చున్నాడు అర్జున్. సార్ ఏ ప్లేస్కి అడిగాడు రంగా. అర్జున్ తాను వెళ్ళవలసిన ఊరు పేరు చెప్పి వెంటనే బయలుదేరాలి రంగా అన్నాడు. సార్ మనం తిరిగి వచ్చేసరికి కొంచెం చీకటి పడుతుంది, ఈవినింగ్ అయిపోవచ్చు. పర్వాలేదు స్టార్ట్ చేయి. అర్జున్ చెప్పిన ప్లేస్కి రంగా జర్నీ స్టార్ట్ చేశాడు. Arjun two three times call try చేసిన తర్వాత కాల్ పికప్ చేసింది అవని. హలో అంటూ అవని వాయిస్. ఏంటి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయరు? చాలా సీరియస్గా ఉంది అర్జున్ వాయిస్. సారీ సార్, నేను రూమ్ లోపల చదువుకుంటున్నాను, వినిపించలేదు. తాత తాయారు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఏంటి చెప్పండి సార్ అంది అవని. నేను ఇంటికి వచ్చేసరికి నైట్ అవ్వచ్చు, కంగారు పడద్దు. స్టేషన్కి ఈరోజు క్యారియర్ పంపించాల్సిన అవసరం లేదు, అర్జెంట్ కేసు మీద బయటికి వెళ్తున్నాను చెప్పాడు అర్జున్. ఎక్కడికి, ఏం కేస్ సార్ అని అడగాలని ఉన్నా పెదవి దాటి మాట బయటికి రాక ఓకే సార్ అంది అవని. అర్జున్ వెంటనే కాల్ కట్ చేశాడు. త్రీ అవర్స్ జర్నీ తర్వాత అవని అలియాస్ రూపా వాళ్ళ ఊరు చేరుకున్నాడు అర్జున్. చుట్టూరా చెట్లు, చల్లని గాలి, పల్లెటూరు వాతావరణం చాలా అందంగా కనిపిస్తోంది. ప్రతి గుమ్మం ముందు పెద్ద పెద్ద ముగ్గులు, ఊరు మధ్యలో రచ్చబండ, రామాలయం, గుడికి ఆనుకుని ఉన్న పెద్ద కోనేరు. వ్యాన్ ఊర్లోకి వెళ్తుంటే అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు అర్జున్. అవని అడ్రస్ గురించి నలుగురిని అడుగుతూ ఎంక్వైరీ చేస్తూ ఆఖరికి ఆ ఇంటికి చేరుకున్నాడు అర్జున్. ఒకటికి రెండు సార్లు కరెక్ట్ అడ్రస్కే వచ్చామా లేదా అని కన్ఫర్మ్ చేసుకుని డోర్ ట్యాప్ చేశాడు. లోపల నుంచి ఒక నలభై ఐదు ఏళ్ళు ఉన్న ఒకతను వచ్చి తలుపు తీసి పోలీస్ డ్రెస్లో ఉన్న అర్జున్ వైపు చూస్తూ కంగారు పడుతూ, ఎవరు సార్, ఏంటి అన్నాడు. ఈ ఇల్లు ఎవరిది? నాదే సార్. అంటే నువ్వు ఈ ఇంటి ఓనర్వా? హా అవును సార్, కొంచెం తడబడుతూ అంటున్నాడు అతను. మేం చిన్న ఎంక్వైరీ కోసం వచ్చాము, ఒకసారి అడ్డు తప్పుకోండి, ఇల్లంతా ఒక్కసారి సెర్చ్ చేయాలి అంటూ ఇద్దరు కానిస్టేబుల్స్ అర్జున్ ఇద్దరు ఇంట్లోకి వెళ్ళారు. ఏంటి సార్ మా ఇంట్లో ఎంక్వైరీ చేయడం ఏమిటి?
దేని గురించి మాట్లాడుతున్నారు మీరు? కంగారుగా అడుగుతున్నాడు ఆ ఇంటి ఓనర్. లోపలికి వెళ్ళి అంతా అబ్జర్వ్ చేస్తున్నాడు అర్జున్. వంటింట్లో ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఒక ఆవిడ ఉంది, వంట చేస్తోంది. ఇద్దరు పిల్లలు కార్టూన్ చూస్తూ రిమోట్ కోసం దెబ్బలాడుకుంటున్నారు. ఆ ఇంట్లో ఉన్న ఫొటోస్, ఫ్యామిలీ మెంబర్స్ని చూసి అవని ఫోటో చూపించి, ఈ అమ్మాయి మీకు తెలుసా? అడిగాడు అర్జున్. అమ్మాయి ఫోటో వైపు రెండు మూడు సార్లు చూస్తూ, సార్ ఇదివరకు వీళ్ళు ఈ ఇంట్లోనే ఉండేవారు, కానీ ఇప్పుడు ఈ ఇల్లు నాకు అమ్మేశారు సార్, నేను కొనుక్కున్నాను అన్నాడు ఆ ఇంటి ఓనర్. ఓహో, ఓకే, ఈ అమ్మాయి పేరేమిటో మీకు తెలుసా? అడిగాడు అర్జున్. ఈ అమ్మాయి పేరు అని ఒక్క నిమిషం ఆలోచించి, హా, ఈ అమ్మాయి పేరు రూపా సార్, అందరూ అలాగే పిలిచేవారు. ఓహో అవునా, ఈ అమ్మాయి ఫ్యామిలీ డీటెయిల్స్ గురించి నీకేం తెలుసో నాకు క్లియర్గా చెప్తావా? అడిగాడు అర్జున్. మధ్యతరగతి కుటుంబం సార్, చిన్నప్పుడే తండ్రి చచ్చిపోయాడు. వాళ్ళ అమ్మగారి పేరు ఝాన్సీ. చిన్న వయసులోనే భర్త చచ్చిపోవడంతో ఝాన్సీ గారి అమ్మా నాన్న ఆవిడికి బలవంతంగా రెండో పెళ్లి చేశారు. భర్త తెచ్చే సంపాదన చాలీ చాలనట్లుగా ఉండేది. అందుకనే ఆవిడ కూడా చాలా కష్టపడి పనిచేసి పిల్లల్ని చదివించేది. ఆ పిల్లలు కూడా వాళ్ళ స్టెఫ్ డాడీతో త్వరగానే కలిసిపోయారు. అప్పుడప్పుడు ఏవో చిన్న గొడవలు జరిగేవి, కానీ నాలుగు గోడల మధ్యనే గొడవలు సమసిపోయేవి. గుట్టు చప్పుడు కాకుండా సంసారం చేసుకునే మనిషి సార్ ఆ ఝాన్సీ గారు. ఎంత కష్టమైనా ఎవ్వరికీ చెప్పుకునేది కాదు. పిల్లలకి కూడా అదే నేర్పింది. అనుకువ సంస్కారం వాళ్ళిద్దరూ వాళ్ళమ్మ నుంచి పుచ్చుకున్నారు. వాళ్ళమ్మ వాళ్ళిద్దరినీ కంటికి రెప్పలాగా చూసుకునేది. కొన్నాళ్లకు వాళ్ళమ్మగారికి కూడా జబ్బు చేయడంతో పెద్దమ్మాయి చదువు మానేసి షాపింగ్ మాల్లో సేల్స్ గర్ల్గా పనిచేసేది. వచ్చే ఇన్కంతోనే సర్దుకుంటూ చాలా కష్టపడేవాళ్ళు సార్ ఆ ఆడపిల్లలిద్దరూ. చిన్నమ్మాయి రూప కూడా స్కాలర్షిప్ మీద చదువుకునేది. పాప మా పెద్దమ్మాయి దీప తన చదువు మధ్యలోనే ఆపేసి జాబ్ చేస్తూ వాళ్ళమ్మని ఎలాగైనా బ్రతికించాలని చాలా పోరాడింది. కానీ ఆ దేవుడు వాళ్ళపై దయ చూపించలేదు. వాళ్ళ అమ్మగారు కూడా కొన్ని రోజులకే చనిపోవడంతో ఆ ఇద్దరు పిల్లలు దిక్కులేని వాళ్ళైపోయారు. వాళ్ళు ఈ ఊరు వదిలి వెళ్ళిపోయారు సార్. కొన్ని అప్పులు ఉండడంతో నాకు ఈ ఇల్లు అమ్మేసి అప్పులన్నీ తీర్చేశారు. ఈ ఇల్లు అమ్మేటప్పుడు కూడా చాలా గొడవలయ్యాయి సార్. వాళ్ళ స్టెఫ్ డాడ్ అస్సలు ఒప్పుకోలేదు. కానీ పెద్దమ్మాయి దీప, ఇది మా నాన్నగారి ప్రాపర్టీ, మీకు సంబంధం లేదు అని గట్టిగా మాట్లాడడంతో ఏమీ చేయలేకపోయాడు. నాకు ఇంతకు మించి వాళ్ళ డీటెయిల్స్ ఏమీ తెలియదు సార్ అన్నాడు ఆ ఇంటి ఓనర్. అతను చెప్పిన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా వింటూ ఒక్క నిమిషం ఆలోచించి, సరే ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు?
ఇక్కడ దగ్గరలోనే సార్, అవుట్కట్స్లో ఒక ఇల్లు అద్దెకి తీసుకున్నారని విన్నాను. కానీ ఈ మధ్య ఆ అక్క చెల్లెళ్ళు అసలు ఈ కాలనీలోనే కనిపించట్లేదు. ఇప్పుడు మీరేమో రూప ఫోటో తీసుకువచ్చి నన్ను డీటెయిల్స్ అడుగుతున్నారు. అసలు ఏమైంది సార్? అడిగాడు ఆరాగా. చూడు మిస్టర్, నేను నిన్ను క్వశ్చన్స్ వేయాలి, నువ్వు నాకు ఆన్సర్ చేయాలి. నేను నీకు ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఆడపిల్లల విషయం, నీకు అనవసరం. అండ్ వన్ థింగ్, నువ్వు నాకు ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks అంటూ వ్యాన్ ఎక్కి ఇంటి ఓనర్ చెప్పిన అడ్రస్కి వెళ్ళాడు Arjun. Two times calling bell press చేసిన తర్వాత డోర్ తీసింది ఒక మధ్యతరగతి వయస్కురాలు. ఎవరు కావాలండి మీకు? అర్జున్ పోలీస్ డ్రెస్లో ఉండడం చూస్తూ కంగారు పడుతూ అడిగిందావిడ. చూడండి, మేము ఒక కేసు నిమిత్తం ఇక్కడికి వచ్చాము, మాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటూ రూప ఫోటో చూపించాడు అర్జున్. ఆ ఫోటో వైపు చూస్తూ అలాగే ఉండిపోయింది ఆ ఇంటి ఓనర్. ఈ అమ్మాయి మీ ఇంట్లో రెంట్కి దిగింది కదా? హా, అవును సార్, మా పై పోర్షన్లో ఉండేవాళ్ళు. కానీ ఎక్కువ నెలలు ఏమీ ఉండలేదు సార్. మహా అయితే ఒక ఎనిమిది నెలలు ఉన్నారేమో. తర్వాత వాళ్ళు ఎటు వెళ్ళారో ఏమైపోయారో ఏమీ తెలియదు. ఓకే, వాళ్ళు ఈ ఇంట్లో ఎలా ఉండేవాళ్ళు? గొడవలు గోలలు ఏమైనా జరిగేవా? అడిగాడు అర్జున్. మామూలుగా కాదు సార్, చాలా చాలా గొడవలు జరిగేవి. ఏంటి గోలా అని నేను పైకి వెళ్ళి అడిగితే అంతా నిశ్శబ్దం అయిపోయేవాళ్ళు. ఏ విషయమూ బయటికి చెప్పేవాళ్ళు కాదు. చేసేదేమీ లేక నేను కూడా సైలెంట్ అయిపోయేదాన్ని. రెండు మూడు సార్లు పెద్ద పెద్దగా అరుచుకున్నారు. మీకు వాళ్ళ అరుపులు వినిపించాయని చెప్తున్నారు కదా, ఏదో ఒకటి మీకు కొంచెమైనా తెలిసి ఉంటుంది కదా. మీకు తెలిసింది ఏదైనా మాకు క్లారిటీగా చెప్పండి, ఏదీ దాచవద్దు అన్నాడు అర్జున్. సార్, మా ఇంటికి వచ్చిన కొత్తలో దీప రూప చాలా చక్కగా ఉండేవారు. ఇద్దరూ సంస్కృతి సంప్రదాయాలకు పెట్టింది పేరు అన్నట్లు ఎంతో ఒబ్బిడిగా ఉండేవారు. దీప రూప ఇద్దరూ ఎనిమిదిన్నర అయ్యేసరికి ఒకరు కాలేజ్కి, ఇంకొకరు షాపింగ్ మాల్లో డ్యూటీకి వెళ్ళిపోయేవారు. ఈవినింగ్ ఇద్దరూ కలిసి నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చేసేవారు. ఏ పనైనా ఇద్దరూ కలిసి చేసుకునేవారు. వాళ్ళిద్దరూ ఉన్నంత వరకు ఏ ప్రాబ్లము లేదు సార్. చాలా సైలెంట్గా ఉండేవారు. కానీ కొన్నాళ్లకు వాళ్ళ నాన్న కూడా నా పిల్లలు, నేను వీళ్ళతోనే ఉంటాను అంటూ వీళ్ళ దగ్గరికి వచ్చేశాడు. మొదట్లో బాగానే ఉన్నాడు. రాను రాను ఏంటో సార్ గొడవలు. అడుగుతుంటే ఏమీ చెప్పేవారు కాదు. వాళ్ళల్లో వాళ్ళే సర్దుకుపోయేవారు. ఏ విషయమూ బయటికి చెప్పేవారు కాదు. పాపం ఏమైందో సార్, ఒకరోజు రూప ఏడ్చుకుంటూ నా దగ్గరికి వచ్చింది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని నేను అడిగితే, మా అక్కకు యాక్సిడెంట్ అయ్యిందండి, హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. నా దగ్గర ఉన్న ఈ గోల్డ్ చైన్ తీసుకుని నాకేమైనా సహాయం చేయగలరా అంటూ ఆ చైన్ నా చేతుల్లో పెట్టింది.
కళ్ళ ముందు నవ్వుతూ తిరిగిన పిల్ల అలా ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది. నేను ఆ చైన్ తీసుకున్నాను, కానీ అంతకు మించిన డబ్బే నేను వాళ్ళకి ఇచ్చాను సార్. ట్రీట్మెంట్ జరిగి ఇంటికైతే వచ్చింది, కానీ కదలలేని జీవశవంలాగా ప్రాణం ఉండి లేనట్లుగా తయారైంది దీప. నడవలేదు, కదలలేదు. మార్నింగ్ అయితే చక్కగా లేచి ముగ్గులు వేసి హాయ్ ఆంటీ అని పలకరించే అమ్మాయి అలా అయిపోవడం చూసి చాలా బాధ అనిపించింది. ఉన్నట్లుండి వాళ్ళ అక్క అలా పడిపోయేసరికి రూపకి చదువుకోవడం కష్టమైపోయింది. చదువు మానేసింది. మార్నింగ్ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని వాళ్ళ అక్కకి కావాల్సినవన్నీ చేసి పెట్టి వాళ్ళక్క జాబ్ తాను చేస్తూ ఈవినింగ్ తిరిగి వచ్చేది. ఇలా నాలుగు నెలలు చదువు మానేసి వాళ్ళక్కకు సేవలు చేసింది. ట్రీట్మెంట్కి కావాల్సినవన్నీ దగ్గర ఉండి చూసుకునేది. మేము తిరుపతికి వెళ్ళి ఒక పది రోజుల తర్వాత వచ్చాము. ఆ పది రోజుల్లో ఏమైందో నాకు అస్సలు తెలియదు సార్. వాళ్ళక్క తనతో లేదు. రూపా, మీ అక్క ఏది కనిపించట్లేదు అని నేను అడిగితే మా చుట్టాల ఇంట్లో ఉంది అని చెప్పేది. ఎన్నో కష్టాలు కన్నీళ్లల్లో రాని చుట్టాలు ఇప్పుడు ఆ పిల్ల కదలలేని పరిస్థితుల్లో ఎందుకు వస్తారు? నాకు చాలా అనుమానంగా అనిపించింది. కానీ ఆ పిల్లను నేను నిలదీసి ఏమడుగుతాను సార్? కొన్నాళ్ళకు ఆ అమ్మాయి కూడా మరొక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. తర్వాత ఎప్పుడూ నేను వాళ్ళని చూడలేదు. కానీ సార్, ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత మీరు రూప ఫోటో పట్టుకుని పోలీస్ ఇంట్రాగేషన్ చేస్తున్నారు అంటే ఏదో కారణం ఉండి ఉంటుంది కదా. ఏమైంది సార్? మా ఇంట్లో నా కళ్ళ ముందు తిరిగిన పిల్లలు, అందుకనే అడుగుతున్నాను. చూడండమ్మా, మీరు నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో వాళ్ళ లైఫ్ ఇంతకు ముందు కన్నా బెటర్గా మార్చడానికి నేను ట్రై చేస్తాను. ఇక మేము పోలీస్ ఇంట్రాగేషన్ ఎందుకు చేస్తున్నామంటే వాళ్ళు అనుకోని సమస్యలో ఇరుక్కున్నారు. బయటకు తీసుకువచ్చే మార్గం కోసం వెతుకుతున్నాను. మీరిచ్చిన ఇన్ఫర్మేషన్ నాకు చాలా ఉపయోగపడుతుంది. Thanks అన్నాడు అర్జున్. ఇంట్రాగేషన్ కంప్లీట్ చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. అర్జున్ లోపలికి వస్తుంటే అవనికి టెన్షన్గా అనిపిస్తోంది. నైట్ చాలా కోపంగా ఉన్నారు, నన్ను కొట్టారు కూడా. మార్నింగ్ బయటికి వెళ్ళి ఇప్పుడు తిరిగి వస్తున్నారు. మధ్యాహ్నం లంచ్ కూడా చేశారో లేదో, ఆయన మూడ్ ఎలా ఉందో ఏమో. ఆయనకి కోపం తెప్పించకూడదు, చాలా సైలెంట్గా ఉండాలి. తనకి భయం వేస్తున్నా కూడా తనని తాను కూల్ చేసుకుని అర్జున్ రాగానే వాటర్ విత్ కాఫీ రెండు ఒక స్ట్రేలో పెట్టుకుని తీసుకువచ్చి ఇచ్చింది అవని అలియాస్ రూప. రూప వైపు కన్నార్పకుండా అలాగే చూస్తున్నాడు అర్జున్. అర్జున్ చూపులకు ఇబ్బంది పడుతూ, కాఫీ తీసుకోండి సార్ అంది చిన్నగా రూప. సర్వ్ చేయాల్సిన అవసరం తనకి లేదని చెప్పినా మాట వినదు ఎందుకని అనుకుంటూ అర్జున్ కాఫీ తీసుకుని సిప్ చేస్తూ సైలెంట్గా ఉన్నాడు. కాఫీ తాగగానే కాంప్లిమెంట్ ఇచ్చే అర్జున్ ఏమీ మాట్లాడకుండా ఉండడం చూస్తూ సార్కి ఇంకా కోపం తగ్గలేదేమో, కాఫీ బాలేదా లేకపోతే అని అనుకుంటూ కాఫీ బాలేదా సార్ అడిగింది అవని. చాలా బాగుంది రూపా అన్నాడు అర్జున్. అర్జున్ నోటి నుంచి తన పేరు విని షాక్ అయిపోయి అలాగే ఉండిపోయింది. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు అవనీకి. సార్ సార్ నా పేరు నా పేరు రూప కాదు అంటూ కంగారుగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. నీ కంగారే చెప్తోంది నీ పేరు రూప అని. ఈరోజు నీ పేరు నీ ఊరు మాత్రమే తెలుసుకున్నాను. త్వరలోనే నీ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటాను అన్నాడు అర్జున్ వంటింట్లో పనిచేస్తున్న రూపకి వినిపించేలాగా. సార్కి సార్కి నా పేరు ఎలా తెలుసు? మా ఊరు కూడా వెళ్ళారా? ఎందుకు ఎందుకు నా గురించి తెలుసుకోవడానికి ఇంతలాగా ట్రై చేస్తున్నారు? కోర్స్ నేను వాళ్ళ కస్టడీలో ఉన్నాను కదా, అందుకే ఇదంతా చేస్తున్నారా? నా గతం గురించి నేను చెప్పట్లేదు అంటే నాకు ఇష్టం లేదు అని అర్థం చేసుకోవాలి కదా. ఎందుకు ఇంతలాగా ఫోర్స్ చేస్తున్నారు? ఇంత అథారిటీ చూపించాల్సిన అవసరం ఏముంది? నా గురించి తెలుసుకుని ఏం సాధిస్తారు? నేనిక్కడ ఉండడం ఇష్టం లేకపోతే ఇల్లు వదిలి వెళ్ళిపోతానని కూడా చెప్పాను కదా. కొట్టి బలవంతంగా తీసుకువచ్చి గదిలో పడేశారు. నన్ను ఎట్టు కదలనివ్వకుండా చేస్తున్నారు. లేదు, ఈ విషయం బయటికి తెలియకూడదు. మా అక్క లైఫ్ని నేను స్పాయిల్ కానివ్వను. ఎలాగైనా సరే నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నా గురించి వీళ్ళకి తెలిసినా ఏ ప్రాబ్లము ఉండదు అనుకుంటూ వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటోంది అవని. రూప కనిపించకుండా అటువైపుకు తిరిగి కన్నీళ్లు పెట్టుకుంటున్న సంగతి అర్జున్ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. ఇంకా ఎన్ని రోజులు రూపా నీలో నువ్వే బాధపడతావు? అమ్మా నాన్న ఎవ్వరూ లేరు. నీకు మీ అక్క, మీ అక్కకి నువ్వు అన్నట్లు ఉండేవారని మీ రిలేషన్ గురించి వింటేనే నాకు అర్థమవుతోంది. నువ్వు ప్రేమించిన వాడే నిన్ను చీట్ చేసి ఇక్కడ అమ్మేశాడు కదా. ఈ విషయంలో మాత్రం నేను క్లారిటీకి వచ్చాను. మరి ఇంతకీ మీ అక్క ఎక్కడ ఉంది? తన గురించి ఏమీ తెలియలేదేంటి? తను సేఫ్గానే ఉంది కదా? రూప ఏమీ మాట్లాడలేకపోతోంది. కాళ్ళు చేతులు చిన్నగా వణుకుతున్నాయి. రూపా, నేను నీతోనే మాట్లాడుతున్నాను. మీ అక్కకి యాక్సిడెంట్ అయిందని విన్నాను. తను తన పని తను చేసుకోలేదు కదా. అలాంటి స్థితిలో ఉన్న మీ అక్కకి ఇప్పుడు ఎవరు తోడుగా ఉన్నారు? నువ్వేమో నాతో ఉన్నావు. మీ అక్క దగ్గర ఎవరున్నారు?
అర్జున్ అడుగుతున్నా ఏమీ చెప్పట్లేదు, ఏడుస్తోంది. హో గాడ్, సరే నేనే తెలుసుకుంటాను, నీ గురించి ప్రతిదీ తెలుసుకుంటాను, చూస్తూ ఉండు. త్వరలోనే నీ బాధకి పరిష్కారం వెతుకుతాను. ఇప్పటికే చాలా తెలుసుకున్నాను. ఒక్కరోజు నీ మీద శ్రద్ధ పెడితే, ఇంకొక రెండు రోజులు ఫోకస్ మొత్తం నీ మీద పెడితే నాకు నీ కథ మొత్తం తెలుస్తుంది. నాకు ఇప్పుడు అర్థమవుతుంది నీ బ్యాక్గ్రౌండ్ చెప్పడానికి నువ్వెందుకు అంత ఆలోచించావో. అంత చెప్పుకునేలాంటి బ్యాక్గ్రౌండ్ ఏమీ కాదు నీది. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశావు. ఆలోచించకుండా తొందరపడి అరిచాను. ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే కొట్టాను. అలా కొట్టి ఉండకూడదు. సారీ చెప్పాలని అనిపిస్తోంది, కానీ సారీ చెప్పినంత మాత్రాన నీ మనసులో ఉన్న బాధనే నేను క్లియర్ చేయలేను కదా. నీ మనసుకి తగిలిన గాయాన్ని తగ్గించి నీకు ప్రశాంతతని ఇవ్వడానికి ట్రై చేస్తాను. అదే నేను నీకు చెప్పే సారీ అనుకో, ఓకే? నీ లైఫ్ నేను సెట్ చేస్తాను రూపా, వెయిట్ చేయి అంటూ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాడు అర్జున్. షవర్ చేస్తూ రూప కేస్ గురించే ఆలోచిస్తున్నాడు. షవర్ కంప్లీట్ చేసి బయటికి వచ్చి రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేశాడు అర్జున్. హబ్బా అమ్మా, ఎందుకమ్మా పదే పదే కాల్ చేస్తావు? ఫ్రీగా ఉంటే లిఫ్ట్ చేస్తాను కదా. ఒరే అర్జున్, ముందు నేను చెప్పేది వినరా. మేము ఇంటికి వస్తున్నానురా, అది చెప్పడానికి కాల్ చేశాను. సర్లే, బిజీగా ఉన్నాను అంటున్నావు కదా, పని చేసుకో, వచ్చాక మాట్లాడతాను అంది కాత్యాయని. అవని గురించి అర్జున్ క్లియర్గా తెలుసుకుంటాడా? ఇంటికి వచ్చిన అర్జున్ వాళ్ళ అమ్మ కాత్యాయని రూపని చూసి ఎలా రియాక్ట్ అవుతుంది? అసలు రూప వాళ్ళ సిస్టర్ దీప పరిస్థితి ఎలా ఉంది అని ఎన్నిసార్లు అడిగినా ఎందుకు చెప్పట్లేదు? దీప ఏమై ఉంటుంది? అసలు రూప గత జీవితం అంత భయంకరమైనదా? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.